అబ్బా, తల మీద టోపీ పెట్టుకుంటేనే ఇంత జిడ్డు గారుతుంది, లేకపోతే ఇంకెంత వచ్చేదో.
నీకు సెల్యూట్ కొట్టు కొట్టి చేరు నొప్పి పుడుతోంది, దుమ్ము దులుపుకునే ఓపిక లేదు.
ఆ వంక పెట్టుకుని నన్నేం దులపక్కర్లేదులేండి. అబ్బా, పెళ్ళ మొగుడు చేత సెల్యూట్ కొట్టించుకుంటున్నాన కసి కక్కేశారుగా. ఏ వేడి చాలేదా?
ఎక్కువైందమ్మా.
వచ్చేస్తున్నా చూడండి, ఈ బకెట్లో చన్నీళ్ళు ఉన్నాయి, ఆ బకెట్లో వేడి ఉన్నాయి, కలిపి పోసేసుకోండి. ఇదిగో వచ్చేస్తున్నా.
లలిత, లలిత,
త్వరగా తలదువ్వు.
ఇదిగో.
మమ్మీ, నా షూస్.
అబ్బాబాబా, నాకేమో నాలుగు చేతులు ఉన్నాయట్రా, ఆ మంచం కింద ఉన్నాయో చూడు. సరిగా కూర్చోవే, పాపడి సరిగా రాదు. అబ్బా అబ్బా, మీ నాన్న పోలీస్ ఆఫీసర్ అయితే నీకొచ్చిందిరా డాబు. వేద్దామా?
నమస్కారం అమ్మా.
వెళ్ళి హాల్లో కూర్చోండి.
నమస్కారం అమ్మా.
ఇందాక పెట్టారుగా.
సారీ అమ్మా.
ఏమిటి విషయం?
నా పేరు Ranganayakulu, Kanakadurga lorry transport company ఓనర్ని. మీరు రోజు విడుదల చేయించిన లారీ ఓనర్లు ఇద్దరు ఒకప్పుడు నా దగ్గర లారీ డ్రైవర్లుగా పనిచేసేవారు. స్మగ్లింగ్కి అలవాటు పడ్డారని తెలిసి ఉద్యోగంలోంచి తీసేశాను.
ఐసి.
అటువంటి వెధవల కోసం మీరు ఎస్ఐని సస్పెండ్ చేయించారని తెలిసి బాధతో వచ్చాను.
నమస్తే మేడం.
ఈ ఎస్ఐ మీకు చుట్టమా?
లేదండి.
ఫ్రెండా?
లేదండి.
మరెందుకు వచ్చారు?
మీరు అనవసరంగా అల్లరవుతారేమోనని.
సానుభూత. లుక్ మిస్టర్ రంగనాయకులు, ఇలాంటి దొంగ రాయబారాలు నాకు నచ్చవు. నేను ఇంకా మిమ్మల్ని వెళ్ళమలేదు. పనిగట్టుకుని ఈ విషయం మీద మీరే వచ్చారంటే ఈ ఎస్ఐతో మీరే నేరం చేయించుంటారు.
ఆహా, లేదమ్మా.
ఆ లారీలు ఓపెన్ చేసింది మీరే. దానికి సంబంధించిన ఫోటోలు, పేపర్ కట్టింగ్లు నా టేబుల్ మీదకి వచ్చాయి. ఇప్పుడు లేవండి. మీ లైఫ్ టీపీఎస్ అంటే ట్రాన్స్పోర్ట్ సర్వీస్, నా లైఫ్ ఐఏఎస్ అంటే Indian administrative service. Mind it. వెళ్ళండి. ఎందుకు అలా చూస్తున్నారు?
5 నిమిషాల క్రితం నా తలంటిన స్త్రీ ఇప్పుడు వాళ్ళను ఇస్త్రీ చేసిన స్త్రీ ఒకళ్ళేనా అని.
ఏమిటా కాకాపడుతున్నారు? మీ పోలీస్ డిపార్ట్మెంట్కి మా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏమైనా పనుందా?
డ్రైవర్ బావా,
ఏమిటిది?
నువ్వు డ్రైవర్ కాదు గురు, డైనమెటిక్. కలెక్టర్ గారిని కాపాడి మన డ్రైవర్ల కులం పరువు నిలబెట్టావు.
కానీ ఆ సీనుగాడు కలెక్టర్ గారి ప్రాణం తీయబోయి డ్రైవర్ కులం పరువు తీశాడు. ఈ రోజు నుంచి 1000 కళ్ళతో వెతుకుదాం వాడికి గొయ్యి తీయడానికి.
అట్టా గురు.
లలిత,
Lorry డ్రైవర్కి ఏమైనా దెబ్బలు తగిలాయా?
బాబు పాప
నేను అతని గురించి అడుగుతుంటే మీరు బాబు పాప అంటారేమిటి?
తగల్లేదు.
డెడ్ బాడీ హ్యాండ్ ఓవర్ చేసుకున్నారా?
మేం వెళ్లేసరికి శవాన్ని మాయం చేశారు. నిన్ను హత్య చేయబోయిన వాడు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు.
నో, ఈ హత్య ఎందుకు జరిగిందో, ఎవరు చేయించారో 24 గంటల్లో అన్ని వివరాలు నా ముందు ఉండాలి.
లలిత, నువ్వు రెస్ట్ తీసుకోవాలి.
ఎస్పీ గారు.
Yes madam.
This is more important.
Okay madam.
Sister, మా పిల్లలు ఎలా ఉన్నారు?
కుర్చీలు పట్టరా, కలెక్టర్ గారు వస్తున్నారు.
కలెక్టర్ గారా?
నమస్కారం కలెక్టర్ గారు.
నమస్తే అంకుల్.
మీరు ఇక్కడికి?
కూర్చోండి.
రండి, కూర్చోండి. కూర్చోండి అమ్మా.
ఏమిటి, ఏమైంది?
ఏం లేదమ్మా, మీరు కూర్చున్న కుర్చీకి మూడే కాళ్ళు.
ఏమనుకోకండి అమ్మా.
అమ్మా అమ్మ, తప్పైపోయింది.
కూర్చోండి అమ్మా.
మిమ్మల్ని అందరినీ అరెస్ట్ చేయిస్తుంది రెడ్ హ్యాండెడ్ గా బ్లాక్ మనీని పట్టుకున్నందుకే కాదు రంగనాయకులు గారు, లారీ డ్రైవర్ని మోసం చేసి వాళ్ళ డబ్బు కాజేసినందుకు, నన్ను హత్య చేయడానికి ప్రయత్నించిన ఈ శ్రీనివాసుకి ఆశ్రయం కల్పించినందుకు కూడా. తీసుకెళ్ళండి.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ కాశీపతి గారి చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోవాల్సిందని బాలమురళిని ఆహ్వానిస్తున్నాం.
ఏమయ్యో?
ఈ శుభ సందర్భంలో బాలమురళికి ఒక హెచ్చరిక. దీని పోలీసులు వాడితే లాఠీ చార్జ్ అవుతుంది, నువ్వు ఉపయోగిస్తే క్రిమినల్ ఛార్జ్ అవుతుంది. అందుచేత దీన్ని పోటీల్లో గెలుచుకున్న కప్పులా వాడాలి తప్ప లాకప్పులో వాడే లాఠీలా ఉపయోగించకూడదు.
ఒక పారిశ్రామికవేత్త దొంగ లెక్కల్ని, బ్లాక్ మనీని సాక్ష్యాధారాలతో పట్టుకోవడానికి మాకు సహకరించినందుకు, ప్రభుత్వానికి ఎంతో ఆదాయాన్ని సమకూర్చినందుకు పట్టుకున్న మొత్తంలో 10% అమౌంట్ని అతనికి బహుమతిగా అందజేస్తున్నాం.
బ్యాంక్ మేనేజర్ చేసిన మోసం వల్ల ఉద్యోగాలు, డబ్బు పోగొట్టుకున్న సాటి లారీ డ్రైవర్లందరికీ కొత్త లారీలు కొనుక్కునేందుకు వీలుగా ఈ మొత్తాన్ని డిపాజిట్ అమౌంట్గా ఉంచమని కలెక్టర్ గారికి తిరిగి ఇచ్చేస్తున్నాను.
What is this?
హత్య చేయబడ్డ శ్రీను తాలూకు ఫైల్ మేడం.
ఎవరినైనా అరెస్ట్ చేశారా?
లేదు మేడం.
మీ దృష్టిలో అనుమానితులు ఎవరైనా ఉన్నారా?
ఇంతవరకు చిన్న క్లూ కూడా దొరకలేదు మేడం.
ఒక Lorry Driver తన ప్రాణాలు తెగించి మీరు చేయాల్సిన డ్యూటీ అతను చేసి హంతకుని పట్టించాడు. కానీ మీరు ముద్దాయి కోర్టు బోనెక్కేంత వరకైనా కాపాడలేకపోయారు.
Sorry madam.
మావా, మావా, లారీ ఆపు, లారీ ఆపు. ఆపుకుంటూ వెళ్తాడేటి?
కొత్తగా కాపురానికి వచ్చాను, రావయ్యా టీ తాదు గాని.
ఓలమ్మో ఓలమ్మో, ఈడేదో నా కొంప మీదకి తెచ్చేటట్టున్నాడు. ఎర్ర డిమ్ము, దానికి బుద్ధి లేదు సరే, ఈడికైనా ఉండద్దు. అది టీకి పిలిచింది అనుకో, ఇది ఎగ్గేసుకుని పోవటమేనా? చెప్పవేరా.
నేను చెప్పేలాగా లోపల తాళి కట్టేస్తారేమో, ముందు అది చూసుకో.
అమ్మో, దీని బాలకం చూస్తుంటే ఈయన్ని శివుని చేసి గంగలా నెత్తికెక్కేటట్టుంది. దీన్ని చుట్టుపక్కల నుంచి లేపేయకపోతే ఈ నాకు దక్కేటట్లేడు. చెప్తా చెప్తా.
ఏంట్రా?
జయం ఎక్కడికో పరిగెట్టుకుని వెళ్తుంది.
ఎక్కడికి రా?
ఏమో.
అమ్మగారు, అమ్మగారు.
ఏం చేయమ్మా అలా ఉన్నావు? ఏమైంది?
ఎస్పీ గారు ఎక్కడున్నారు?
నేనున్నానుగా, ఏమిటో చెప్పు.
లేదు, ఆయనతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా?
ఎస్పీ గారు, ఎస్పీ గారు.
ఏంటి బాలమురళి, ఏంటి హడావిడి?
కలెక్టర్ గారు ఎక్కడ?
ఎందుకు? నేనున్నానుగా, నాతో చెప్పు.
ఆవిడతోనే చెప్పాలి, పర్సనల్. బెడ్రూమ్ లో ఉన్నారా?
పర్సనలా? ఏమిటి జయమ్మా, ఏమైంది?
రండి చెప్తాను, కూర్చోండి సార్.
అరే, ఎందుకు ఏడుస్తున్నా?
ఇదేమైనా న్యాయంగా ఉందో చెప్పండి.
విషయం ఏమిటో తెలియకుండా న్యాయం ఎలా చెప్పను?
ఏం చేయగలనంటే ఎట్టాగండి, దాని అనుమానం తీర్చాలి మీరు.
ఆడపిల్లకి అనుమానం సహజమయ్యా, దానికే ఇంత రాద్ధాంతం.
అయితే నన్ను నీ తరపున రాయబారం చేయమంటావు?
రాయబారం కాదు, 10 మందిలో నన్ను అల్లరి చేయొద్దని చెప్పండి. మరీ బ్రేక్ లేని బండి అనుకుంటారు నన్ను.
పోనీ పెళ్లి చేసుకోవచ్చు కదటయ్యా.
పెళ్లి కాకుండానే కలెక్టర్ లెవెల్లో ఆర్డర్లు పాస్ చేస్తుంది. రేపు మొగుణ్ణైతే కొంగును కట్టేసుకుంటుందేమో.
సరే, అతను ఎలాగైనా ఒప్పించి పెళ్లి చూపులకు రప్పిస్తాను.
పెళ్లి చూపులకి నీ తరపున నేను, ఆ పిల్ల తరపున మా వారు వస్తాం.
అది అడగకుండా మనం పెళ్లి చూపులకు వెళితే లోటు బండి బోల్తా కొట్టినట్టు అవుతుందేమో.
అరే, ఆ పిల్ల ఆల్రెడీ పెళ్లి కోసం వచ్చేసిందయ్యా. పైన మంతనాలు జరుపుతోంది.
ఓసి దీని తస్సా దియ్యా. అయితే మనము రెడీయే.
కూర్చోవయ్యా.
కూర్చోండి.
అయ్యా పంతులు గారు, రావాల్సిన వారంతా వచ్చేసారు, మరి కార్యక్రమం కానివ్వండి.
ఆగండి ఆగండి, ఆకు ఒక చేతిలో పెట్టేసి అంత అయిపోయిందంటే ఏం కుదరదు.
ఫోన్లేమా, ఇష్టమైన సంబంధమే కదా, కట్నం ఏమాత్రం ఇస్తారో కనుక్కో.
మెల్లిగా మాట్లాడు. కట్నం గిట్నం అన్నామంటే కాళ్ళెరగొట్టి కటకడాలోకి తోస్తారు. ఎంత నామగుడైనా ఎస్పీగా.
ఏంటా గుసగుసలు? సంగతి తేల్చండి. తాంబూలం తీసుకుంటారా, మరో బంగారం లాంటి కుర్రాన్ని పట్టరానా?
ఏమిటి, మా అబ్బాయి కన్నా గొప్ప సంబంధం దొరుకుతుందా మీకు? ఒక్కసారి చూడండి సార్ మా అబ్బాయి ఫేసు. కన్నెపిల్లలంతా కాకుల్లా వాళ్తున్నా వద్దని వచ్చేసాం.
ఇటు చూడండి, కుర్ర వెధవలంతా క్యూలో నిలబడ్డా ఫోన్లే కదా అని వచ్చాం.
ఏమిటి మీ పిల్ల గొప్ప?
ఏమిటి మీ అబ్బాయి గొప్ప? నేను కట్టే జరదా కిల్లి అంత చేయుడు.
ఏంటో
ఏంటో
గొప్ప?
ఏంటో?
మీరేంటండి?
చెప్పండి.